ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. Praise lord. మీ అందరికీ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రభు ఎదుట మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తున్నా. ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనము మాట్లాడుకోబోతున్నాం. దేవుని వాక్యము అభిషేకమును గురించి మనము నేర్చుకుందాం. అభిషేకము ఎవరికి కావాలి, ఎందుకు కావాలి, దేనికి అభిషేకం, ఎలాంటి అభిషేకము చేత మనము వాడబడొచ్చో అనేకమైన విషయాలు సందర్భాన్ని బట్టి మనము నేర్చుకుందాం, మాట్లాడుకుందాం. నెంబర్ 1, మొట్టమొదట దేవుని వాక్యములో యెషయా గ్రంథము 61వ అధ్యాయము మొదటి వచనం. యెషయా గ్రంథము 61వ అధ్యాయం మొదటి వచనములో సువర్తమానము ప్రకటించుటకు, బీదలకు సువార్తని ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను అని భక్తుడు యెషయా చాలా చక్కగా చెప్తున్నట్లు మనము చూడవచ్చును. ఈ రోజున నిజంగా సువార్త విషయములో ప్రకటించే విషయములలో, దేవునిని గూర్చి ప్రకటించే విషయములలో, దేవునిని గూర్చి మాట్లాడే విషయములలో నిన్ను నన్ను ఆయన సువర్తమానము తెలియచేయటానికి, ప్రచురపరచడానికి, ప్రజలకు తెలియపరచడానికి నిన్ను నన్ను ఆయన అభిషేకించాడు. కానీ అభిషేకించబడినటువంటి నువ్వు నేను ఎంతవరకు దేవుని యొక్క అభిషేకానికి సాదృశ్యముగా ఉన్నటువంటి సువార్తను ప్రకటించే వ్యక్తులముగా ఉన్నామా? యేసు అంటేనే ఒక సువార్త, యేసు అంటేనే ఒక మంచి ప్రకటన, యేసు అంటేనే ఒక మంచి సువార్తన. ఆ పదము చాలు, ఆ మాట చాలు. యేసు అనేటువంటి మాట ప్రజల్లోనికి వెళ్ళినప్పుడు ప్రభు ప్రభావితము చేసి అనేకమైన హృదయాలను ఆయన కలిగించగలిగినటువంటి దేవుడు. ఎందుకు ఈ మాటలంటే, అందుకే ఈ రోజున నీకు నాకు ఇచ్చిన బాధ్యత ప్రకారము ప్రకటించే వ్యక్తులముగా ఉన్నామా? దేవుని గూర్చి చెప్పే వ్యక్తులముగా ఉన్నామా? దేవుని గూర్చి ప్రకటిస్తున్నటువంటి వ్యక్తులముగా ఉన్నామో లేదో మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. మరి బీదలకు సువర్తమానము ప్రకటించడానికి, అనేకులకి సువార్తను చెప్పడానికే దేవుడు నిన్ను నన్ను అభిషేకించాడు. ఒక అభిషేకాన్ని కలిగి ఉన్నటువంటి మనం ఈ రోజున ఎక్కువగా స్వస్థతలని ఇవే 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 చూస్తున్నాం. కానీ సువార్త పని విషయంలో, సువార్త ప్రకటన విషయంలో చాలా అరుదైపోతుంది, తక్కువైపోతుంది. ఏమన్నా మాట్లాడితే ఎవరైనా అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, బాగుపడటం ఇవే కనపడుతున్నాయి. కానీ సువార్త విషయములలో ప్రజలకు ప్రకటించే విషయంలో చాలా చాలా అరుదైపోతున్నటువంటి సంఘటనలు మనము చూడవచ్చును.
ఇకపోతే నెంబర్ 2, రెండో విషయంలోనికి వచ్చేసేసరికి నిజంగా దేవుడు అభిషేకించినటువంటి వానికి అధిక బలం ఉంటుందంట. ఈ మాట చాలా బాగుంది కదా. నిజమే, దేవుని అభిషేకాన్ని కలిగి ఉన్నామా? దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునే వ్యక్తులముగా ఉన్నామా? అభిషేకమును కలిగి ఉన్న వ్యక్తులముగా ఉంటే అభిషేకము రెండంతల బలమిచ్చేదిగా ఉంది అని, అధిక బలమునిచ్చేదిగా అభిషేకం ఉంది అని రాజు అతనికి కలిగి ఉన్నటువంటి అభిషేకము రెండంతలుగా అధిక బలము కలిగి ఉన్నట్లుగా మనము మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనములో ఈ అభిషేకాన్ని గూర్చి కూడా చాలా స్పష్టముగా వ్రాయబడింది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనంలో అభిషేకించిన వానికి అధికమైన బలం. వావ్, ఎంత మాట ఉంది, ఎంత మంచి మాట. ఈ రోజున అలాంటి అభిషేకానికి అధిక బలముంది. అభిషేకించబడిన నీవు, అభిషేకించబడిన నేను, దేవుని పని కొరకు పిలవబడినటువంటి మనమందరము కూడా అధిక బలాన్ని మనము కలిగి ఉన్నాం. అధికమైన ఆశీర్వాదమును, అధికమైన బలమును కలిగి దేవుని సేవలో, పనిలో, సువార్త విషయములలో ముందుకు నడిపించబడవలసిన వారమైన. శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, అవరోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కొన్నిసార్లు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ దేవుని కొరకు అధిక బలము కలిగి దేవుని కొరకు మనము నిలబడినప్పుడు దేవుడే మన పక్షముగా ఉండి కార్యము జరిగిస్తాడు కదా. దావీదు చేతగాదు అని అనుకున్నారు, కానీ గొల్యాతుని ఓడించలేదా? ఎవరు? దావీదు ద్వారా దేవుడు గొల్యాతుతో యుద్ధము చేశాడు. ఒక చిన్న ఒడిసెల రాయి విసిరినప్పుడు తన కనతకు తగిలి వాస్తవానికి వెనక్కి పడవలసిన వాడు ముందుకెందుకు పడ్డాడు అంటే దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదు ద్వారా మరి అధికమైన బలానికి, శక్తికి సాదృశ్యమైన కార్యములు జరిగించినవాడు. ఇక సంసోను విషయంలోనికి వచ్చినా కూడా సంసోను కూడా ఎలాంటి బలవంతుడు, ఎలాంటి శక్తివంతుడు, 3000 మంది ప్రజల్ని ఒకేసారి హతమార్చగలిగిన శక్తిని, బలమును ప్రభు అనుగ్రహించలేదా? ఈ రోజున సువార్త పని విషయములలో ఇది లేదు, అది లేదు, ప్రభువా నాకు ఇవ్వలేదు అని వెనకబడే వ్యక్తులముగా ఒకవేళ మనం ఉన్నామేమో, అలా ఉండకూడదు.
ప్రార్థన చేస్తూ మన పని, మన బాధ్యతను, దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని నమ్మకంగా చేసి ముందడుగు వేసినప్పుడు దేవుడు మరి ప్రతి పరిస్థితిలో మనకు తోడుగా ఉండి వ్యతిరేకమైన స్థలములలో, ఆటంకాలలో, అవరోధనలలో, అనేకమైన పరిస్థితులను ఆయన ముందుగా తన దూతను పంపించి మార్గమును సరాలము చేపించేవాడై ఉన్నాడు. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఇకపోతే నెంబర్ 3, మూడో విషయంలోనికి వచ్చేసేసరికి ఆయన ఆనంద తైలముతో మనలను అభిషేకించాడు. చూడండి, కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఆ కష్టాలలోనే దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తున్నాడు అన్నప్పుడు ఎంత ఆనందం, ఎంత సంతోషం, ఎంత నెమ్మది, ఎంత ఆ యొక్క ఆత్మీయమైనటువంటి స్థితి, పరిస్థితులు మనము గుండా వెళ్ళినటువంటి సందర్భాల్లో దేవుడు మనల్ని నడిపించేవాడు, వాడుకునేవాడు. అందుకే ఆయన ఆనంద తైలముతో అభిషేకించే వాడై ఉన్నాడు. కీర్తనలు 45వ కీర్తన 7వ వచనం. కీర్తనలు 45వ కీర్తన 7వ వచనంలో ఆనంద తైలముతో ఆయన నిన్ను నన్ను అభిషేకించుచున్నటువంటి దేవాతి దేవుడు. అభిషేకం అనగా చూడండి, ఒక స్త్రీ కదా, యేసు ప్రభు యొక్క సమాధి విషయములలో, భూస్థాపన విషయములలో ఈమె నన్ను అభిషేకించిందని అత్తరు బుడ్డిని పగలగొట్టి తన తలపైన పోస్తే ఉన్న వాళ్ళందరూ విసుక్కుంటే, సనుక్కుంటే, ఆ తైలం లేదా సువాసన పరిస్థితులను బట్టి అందరూ గులుగుతూ సనుగుతున్నటువంటి సందర్భాల్లో ప్రభు ఏం చెప్తున్నాడు? ఆమె మంచి పని చేసింది, నా భూస్థాపన నిమిత్తము ఆమె ఈ కార్యము చేసింది, ఆమె మీద కోపగించుకోకండి, కోపం తెచ్చుకోకండి అని ప్రభు ఎంత స్మూత్గా, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. ఆయన ఎంతైనా ఎంతైనా గొప్పవాడు. అందుకే కొన్ని సందర్భాల్లో మన బ్రతుకులో, మన జీవితంలో ఎవరైనా మనల్ని గద్దించే వాళ్ళుగా ఉంటే, ఈ పదం కూడా చాలా ఇంపార్టెంట్. కీర్తనలో 141వ కీర్తన 5వ వచనములో పెద్దలు గద్దించుట అది తైలాభిషేకం, లేదా అది ఉపకారము అని కూడా. గద్దించినప్పుడు నన్నే తిడుతున్నారు, నన్నే గద్దిస్తున్నారు, నన్నే అంటున్నారు అన్నట్లుగా మనం మాట్లాడుకుంటూ ఫీల్ అయి బాధపడుతూ ఉంటాం. కానీ అది అభిషేకంగా గుర్తించి దేవుని మాటలకు లోబడినప్పుడు అది దేవుని శక్తిగా మన జీవితంలో మార్చబడునుగాక. ఇప్పుడు చేసిన పరిచర్య, ఇప్పుడు కట్టినటువంటి సంఘాలు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే ఇంకా నీ జీవితములో, నా జీవితములో అధికమైన అభిషేకము కలిగి దేవుని పనిలో ముందుకు నడిపించబడదుముగాక.
ఆమేన్, ఆమేన్. అట్టి అభిషేకాన్ని కలిగి దేవుని సేవలో బలమైన పాత్రలుగా, పనిముట్లముగా మనమందరము వాడబడి ముందుకు నడిపించబడదాం. God bless you. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, అభిషేకమును గురించి మాకు అనేక విషయాలు నేర్పించారని నమ్ముతున్నా. వింటున్న వారిని మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ సువార్త విషయములో నీవిచ్చేటువంటి అధిక బలములో మా ప్రభా, ఇదిగో మా తండ్రి, నీ ఆనంద తైలము చేత నింపబడిన ప్రతి సమయంలో నీ కొరకు ఏ పరిస్థితి అయినా ఎదుర్కొని నమ్మకమైన వ్యక్తులముగా ఉండి నీ పని చేయడాన్ని, సువార్త చేయడాన్ని, నీ కొరకు అనేక ఆత్మల్ని సంపాదించే సేవకులముగా మా ప్రభా, లేకపోతే ఇదిగో ఆ దైవజనులముగాను, లేకపోతే ఒక మంచి విశ్వాసులముగాను ప్రతి వారం అయ్యా నీ కొరకు నమ్మకమైన సాధనములముగా ఇదిగో మేమే స్థలములో ఉన్నా పాట విషయంలో కానీ, సాక్ష్య విషయంలో కానీ, ప్రతి విషయంలో వాడబడి అనేకులకి మాదిరిగా నీ సువార్తను ప్రకటింపచేసే వ్యక్తులముగా ఉండి అనేకుల్ని మా ప్రభు నీ యొద్దకు నడిపించే వ్యక్తులముగా ఉండే కృప దయచేయండి. మీరిచ్చిన అభిషేకమును వృధా చేయకుండా వినియోగించి వాడుతూ అయా ఫలభరితమైన జీవితాలు మా బ్రతుకులో కలిగి ఉండే కృప దయచేయండి. మీరే మహిమ తెచ్చుకోండి. ఏసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభుకి మహిమ కలుగును గాక. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you.